మా బీవీఎం ఆంధ్రప్రదేశ్ అంటే న్యూస్ కథనాలపైన, వార్తా పేపర్లపైన వచ్చే వార్తలకు సంబంధించి విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్కి సంబంధించి ఏం వార్తలు వచ్చినాయి, ఆ వార్తల యొక్క పూర్తి విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాం మేము. మొదటగా వచ్చి ఢిల్లీని మించి జగన్ అవినీతి, పాతికేళ్ల వరకు మద్యం ఆదాయం తాకట్టు, జగన్ అవినీతితో పోలిస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ చిన్నదే, జగన్ కేజ్రీ ప్రయోగాల విఫలం, జనాభా పెరుగుదల సమస్య కాదు, ఏపీ ప్రజలు పూర్తిగా మా వైపే, పట్టుభద్రుల ఫలితాల నిదర్శనం ఢిల్లీలో సీఎం చంద్రబాబు. కేంద్ర మంత్రి అమిత్ షాకు పుష్పగుచ్చం అందజేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు అరకు కాపీ అందజేస్తున్న సీఎం చంద్రబాబు. మనం చూసుకున్నట్లయితే ఢిల్లీని మించి జగన్ అవినీతి అంటే చంద్రబాబు గారు ఢిల్లీకి పోయి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారిని కలిశారు, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిశారు. కలిసిన తర్వాత ఏం చెప్పినారు? జగన్ అవినీతి, లిక్కర్ స్కామ్లు, భూ కబ్జాలు, ప్రజలు మా మా వైపు ఉన్నారు, ప్రజలు మాకే పట్టం కట్టినారు అని చెప్పారు. అంటే ఢిల్లీకి పోయిన ప్రతిసారి ప్రతిపక్షాల పైన మాట్లాడడానికి, కంప్లైంట్లు ఇచ్చేదానికి, లేకపోతే వాళ్ళు విమర్శించేదానికి, ఇప్పుడు ఢిల్లీకి వాళ్ళ అవసరం ఏముంది? దానికోసము ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏం అవసరాలు ఉన్నాయి, ఆంధ్ర రాష్ట్రం డెవలప్మెంట్ కావాలంటే ఏం చేయాలా, ఏ విధంగా ముందుకు పోవాలా, సో దీనిపైన మాట్లాడితే కదా బాగుండేది. అసలు ఆలోచించుకోండి. ఎందుకంటే ఢిల్లీకి పోయేసి జగన్ అవినీతి చేసినాడని చెప్పేదానికి పోయినారా, లేకపోతే లిక్కర్ స్కామ్లో ఎక్కువ పెరిగినాయని చెప్పేదానికి పోయినారా? దీనికోసం ఢిల్లీకి ఎందుకు పోవాలా? ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనకి ఎంతో నమ్మకంగా అభివృద్ధి ప్రాయంలో నడిపిస్తారన్న ఉద్దేశంతో ప్రజలు ఓట్లేస్తే ప్రజా సమస్యలపైన మాట్లాడాలి, ప్రజలకు ఏం కావాలో మాట్లాడాలి, ఆంధ్ర రాష్ట్ర డెవలప్మెంట్ కోసం ప్రత్యేక హోదా గురించి మాట్లాడాలి, పోలవరం గురించి మాట్లాడాలి. మాట్లాడడమే కాకుండా వెంటనే వాటిని ఇంప్లిమెంట్ చేయాలని ట్రై చేయాలి. చేస్తే ఉపయోగం ఉంటుంది కదా. ఒకసారి మనం ఆలోచించుకోవాలా, మనం ఎలా ముందుకెళ్తున్నాము, ఏం చేస్తున్నాము అని చెప్పి చూసుకునే అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్, కబ్జాలకు కళ్లెం, భూ అక్రమాలపై ఉక్కుపాదం, నిషేధ బిల్లు ఆమోదించండి, అమిత్ షాకు చంద్రబాబు వినతి. నిర్మలా నితిన్ గడ్కరీలతో ను నూతన భేటీ, అమరావతికి ఎనిమిది వరుసల ఓఆర్ఆర్ను ఆమోదించాలని అభ్యర్థన. నదులు అనుబంధానికి కేంద్రం సహకారం కోరిన సీఎం, అభివృద్ధి, ఆదాయం, సంపద సృష్టి, సంక్షేమం ఇదే మా విధానం. పోలవరం, బనకచర్ల అనుసంధానంతో వేరే రాష్ట్రాలకు పాత్ర లేదు. ల్యాండ్ గా ల్యాండ్ గ్రాబింగ్ బిల్లు వచ్చే వచ్చాక పీడీ కేసులు.
ప్రతి పది కేసుల్లో ఆరు భూ వివాదాలే ఉన్నాయి. చంద్రబాబు ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ నిషేధ చట్టంతో రాష్ట్రంలో భూ ఆక్రమణపై ఉక్కుపాదం మోపుతామని చంద్రబాబు ప్రకటించారు. జగన్ ఐదేళ్ల పాలనలో విచ్చలవిడిగా భూ ఆక్రమణలు జరిగాయని, చివరికి అటవీ భూములను సైతం వదలలేదని చెప్పారు. ప్రైవేటు భూములను బలవంతంగా ఇరవై రెండు ఏ జాబితాలో చేర్చారని విమర్శించారు. ల్యాండ్ గ్రాబింగ్ బిల్లును అసెంబ్లీ మండలి ఆమోదించాయని, కేంద్రం కూడా ఆమోద ముద్ర వేయాలని కోరారు. బుధవారం ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సీఎం భేటీ అయ్యారు. దేశ రాష్ట్ర రాజకీయాలు, ఎన్డీఏ పాలన, ఆంధ్రప్రదేశ్కు చేయూత తదితర అంశాలపై గంటకు పైగా చర్చించారు. తర్వాత ఆయన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమయ్యారు. అనంతరం సాయంత్రం నిర్వహించిన విలేకరుల సమావేశంలో కేంద్ర మంత్రులతో చర్చించి అంశాలను వివరించారు. గత హయాంలో ఓకే ఇది చూసుకోండి మనము. అంటే చంద్రబాబు గారు మనం చెప్పినట్లుగా కబ్జాలకు కళ్యం, భూ ఆక్రమణపై ఉక్కుపాదం, నిషేధ బిల్లు ఆమోదించండి, అమిత్ షాకు చంద్రబాబు వినతి. అంటే ఒక క్లారిఫికేషన్ ఇది క్లియర్గా రాశారు. జగన్ ఐదేళ్ల పాలనలో విచ్చలవిడిగా భూ ఆక్రమణలు జరిగాయని, చివరికి అటవీ భూములు సైతం వదలలేదని చెప్పారు. అంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటవీ భూములు, ప్రైవేటు భూములు, ప్రభుత్వ భూములు, అనాధీన భూములు, ఈ భూములంతా ప్రజల డెవలప్మెంట్ కోసం, వ్యవసాయానికి అనుసంధానంగా, లేకపోతే ప్రభుత్వాల అభివృద్ధి కోసం చేసుకోవాలి తప్ప ఇట్లా భూములు కబ్జా చేసుకొని ఈ భూములకు సంబంధించి పూర్తి స్థాయిలో వ్యక్తిగత వ్యక్తిగత లబ్ధి కోసము చేస్తామంటే ఏం చేస్తానట్లు ఒకసారి ఆలోచించుకోవాలి ప్రజలు. ఎందుకంటే ప్రజలు ఇల్లు కట్టుకోవాలంటే ఒక సెంటు, రెండు సెంట్లు, పేదలకి రెండు సెంట్లు. మనం చూసుకున్నట్లయితే మంత్రులకి విలాసాలకి, విలాసవంతాలకి వేల ఎకరాలు, లక్షల ఎకరాలు, కోట్ల ఎకరాలు మీకు ఎక్కడి నుంచి వస్తాయి? ఎంత ప్రభుత్వం సంబంధించిందే కదా. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ రాజ్యాంగబద్ధంగా ఉండే మనుషులే కదా. మరి మంత్రులకి సంబంధించి పూర్తిగా ఎందుకు నివేదిక తయారు చేయకూడదు? కేంద్రం దీనిపైన దృష్టి పెట్టి ఎవరికి ఎంత భూమి ఉంది, ఏం పరిస్థితి, ఎట్టొచ్చింది అని చెప్పేసి ఆర్టీఐ ద్వారా ఎందుకు తీసుకోకూడదు? తీసుకొని వ్యవసాయానికి అభివృద్ధి చేయడానికోసం ఎందుకు సహకరించకూడదు? వ్యవసాయం చేయడానికి రైతులు చాలా మంది అందుబాటులో ఉన్నారు కదా, భూములు లేకుండా చాలా మంది వెయిటింగ్లో ఉన్నారు, వాళ్ళకి ఎందుకు పంపిణీ చేయకూడదు? అసలు భూ పంపిణీ ప్రభుత్వం చేసి ఎన్ని సంవత్సరాలు అయింది? ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి. ప్రజలు ఆలోచించండి. మీకు ఇల్లు కట్టేదానికి ఒకటిన్నర సెంట్ ఇచ్చేదానికి నానా తతంగాలు చేస్తా ఉంటే విలాస విలాసవంతమైన భవనాలు కడుతున్నారు మంత్రులు వేసి. మీరు ఓట్లు వేసిన మంత్రులంతా విలాసవంత భవనాల్లో గడుపుతున్నారు. ప్రశ్నించాలి ప్రతి ఒక్కరూ, ప్రశ్నించండి. ఎందుకంటే ఇప్పుడు వందల ఎకరాలు, వేల ఎకరాలు ఖాళీగా పెట్టేదాని బదులు ప్రభుత్వం ఏదైనా ప్రత్యేక దృష్టి పెడితే వ్యవసాయం చేస్తారు కదా. వ్యవసాయం చేస్తే మన రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది, దేశం కూడా అవుతుంది కదా. మరి ఇట్లాంటి భూ కబ్జాలంతా చేస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది?
దీనిపైన ఇప్పుడు వెంటనే ఈ భూ కబ్జాలకు సంబంధించి అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఎన్డీఏ కూటమి కావచ్చు, వైకాపా కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏదైనా కావచ్చు, నిజంగా భూ కబ్జాలు చేసింటే వాళ్ళపైన కేసులు బుక్ చేయండి, ఆ భూమిని తీసుకోండి, భూమి లేకుండా వాళ్ళు భూ పంపిణీ చేయండి. భారతదేశంలో భూ పంపిణీ చేసింది అయిపోయింది, మళ్ళీ ఎందుకు చేయకూడదు భూములు? వేల ఎకరాలు వందల ఎకరాలు పెట్టు పెట్టుకోండి, వాళ్ళపైన ఎందుకు నిఘా పెట్టకూడదు? దీనిపైన కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. ప్రజలు ఏదో సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా, మేనిఫెస్టోలో పెట్టినంత మనకి ఇస్తున్నారు కదా అని కాదు, మీ హక్కు ఏంది? భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, క్వశ్చన్ చేయాలి, మీ హక్కులు మీరు కాపాడుకోవాలి. అలాంటి రోజులు రావాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది మనకు కావాల్సింది. రెండు నుంచి భారత్పై ప్రతీకార సుంకాలు చైనా, మెక్సికో, కెనడా, దక్షిణ కొరియా, యూరప్ దేశాలపైన కూడా విధిస్తాం. అమెరికా కాంగ్రెస్ సమావేశంలో ట్రంప్ ఇండియా తమ ఆటో ఉత్పత్తులపై వంద పర్సెంట్ కన్నా ఎక్కువ సుంకాలు వేస్తుందని ఆగ్రహం. శత్రు దేశాలే కాక మిత్ర దేశాలు అమెరికాను దశాబ్దాలుగా దోచుకుంటున్నాయని ధ్వజం. వేరే మార్గాల్లో తమ ఉత్పత్తుల్ని నియంత్రిస్తే తాము అలాగే చేస్తామని తేల్చి చెప్పిన ట్రంప్. ఇది డెవలప్మెంట్ కోసం. మన మన గెలిచి వచ్చినాడు, ఎక్కినాడు, సీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ చేసింది ఏమంటే, మాకు ఎవరు సపోర్ట్ చేసినా కూడా మా దేశం బాగుపడాలా, మా దేశం నుంచి ఉత్పత్తుల సంబంధం దోచుకుంటామండి, వాళ్ళపైన నిఘా పెడతాం. ఇది కదా కావాల్సింది మనకి. దేశం డెవలప్మెంట్ కావాలంటే మన దేశ సంపద ఏముంది, మన దేశం సంపద ఏ విధంగా వస్తూ ఉంది, ఎక్కడి నుంచి సంపద వస్తూ ఉంది, మన ఎవరు దోచుకుంటా ఉన్నారు, ఎవరు దాచుకుంటా ఉన్నారు, దానిపైన దృష్టి పెడితే కదా దేశం డెవలప్మెంట్ అవుతుంది. ఎంతసేపు పోయేసి జగన్ పోయేసి అవినీతి చేసినాడు, జగన్ దోచుకున్నాడు, ఆడి పోయినాడు, ఏటై పోయినాడు, చంద్రబాబు నాయుడు ఇట్లా చేసినాడు, చంద్రబాబు నాయుడు అది కాదు. ఇది కావాలా మన దేశం డెవలప్మెంట్ కావాలంటే మన దేశం సంబంధించి ఆదాయం ఎంత వస్తుంది, పనులు ఎంత కడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరికి ఎంత పోతా ఉంది. I think ఇది రైట్ పర్సన్, రైట్ పర్సన్. ఏడు వందల ఏడు వందల కోట్ల డాలర్లు ఎగుమతులకు దెబ్బ. అమెరికా ప్రతీకార సుంకాల వల్ల ఏటా భారత్ కలిగే నష్టం. అది భారతదేశానికి ఏడు వందల కోట్ల డాలర్లు ఎగుమతులు చేస్తే దెబ్బడుతుందంట. ఆ ఎగుమతులు ఏం చేస్తున్నారు, ఇటు నుంచి ఏం పంపిస్తున్నారు, ఆడేం చేస్తున్నారు మనకి చెప్పరు. ఇవంతా మన దృష్టికి రాదు. ఏడు వందల కోట్ల డాలర్లు ఎగుమతులు దెబ్బ. IT సేవలు, ఫార్మా ఉత్పత్తులపై సుంకాలు విధిస్తే భారీగా ప్రభావం. ఆక్వా ఆభరణాల పరిశ్రమలకు నష్టం. అమెరికాతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడానికి భారత్ ప్రయత్నాలు. అందుకే ఆ దేశానికి పీయూష్ గోయల్ పోయినాడు.
ఉంటుంది.
అంతే. బయట దేశాల వాళ్ళు మా దేశం ఎట్లా డెవలప్మెంట్ చేసుకోవాలా, మా దేశానికి సంబంధించి సంపద ఏ విధంగా కూర్చుకోవాలా, ఏ విధంగా సంపాదించుకోవాలని చూస్తే మనం రాజకీయాలు వాళ్ళు ఎట్లా చేసినారు, వీళ్ళు ఎట్లా చేసినారు, కొంచెం సరిపోతుంది టైం అంతా. డెబ్బై ఏడు సంవత్సరాల భారతదేశంలో మనం సంపాదించుకునేది ఏమంటే వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు. భారత్పై ఏప్రిల్ రెండు నుంచి పరస్పర ప్రతీకార సుంకాలు విధించనున్నట్టు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఆయన మంగళవారం అమెరికా కాంగ్రెస్ ఉభయ సభల సంయుక్త సమావేశాల్లో ప్రసంగించారు. అందులో పలు అంశాల గురించి ప్రస్తావించిన ట్రంప్ శత్రు దేశాలే కాకుండా మిత్ర దేశాలు సైతం అమెరికాపై అన్యాయ సుంకాలు విధిస్తున్నాయంటూ మండిపడ్డారు. పలు దేశాలు కొన్ని దశాబ్దాలుగా మనపై అత్యధిక సుంకాలు విధిస్తున్నాయి. ఇప్పుడిక మన వంతు. యూరోపియన్ దేశాలు, China, Brazil, India, Mexico, Canada ఇంకా బోలెడు దేశాలపై చేసినాడు. ఈ విధమైన ప్లాట్ఫామ్ ఏర్పరచుకోవాలా రాజకీయ నాయకులు ఎప్పుడు కానీ. మనకు ఓట్లు వేసిన వాళ్ళు మనం ఏం చేస్తున్నాము, మన భారత జాతిని ఏ విధంగా కాపాడుకుంటున్నాం, మనం మన మనకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎలా ముందుకెళ్తున్నాం, వీటిపై అన్నిటిపైన దృష్టి పెడితే దేశం డెవలప్ అవుతుంది. అన్ని దేశాలు డెవలప్ అవుతాయి. మన డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి అయితేనే ఉంటాం మనం. ఇంకా డెబ్బై ఏడు సంవత్సరాలు భారతదేశం డెబ్బై ఏడు సంవత్సరాలు కాదు, ఇంకొచ్చేవాడు డెవలప్ అవుతానే ఉంటుంది. మనం ఇట్లా చేస్తుంటాం కబ్జాలు ఇవన్నీ చేస్తే డెవలప్ అవుతానే ఉంటాం. ఇది చూడండి మెయిన్ కంటెంట్ మనకి బాగా
ఇవే చూడండి మెయిన్ కంటెంట్, సర్కారీ భూములు స్వహా.
సర్కారీ భూములు స్వాహ. నాడు చేపట్టిన వైసీపీ నేతలు ఒక పీలేరులోనే ఏడు కేసుల్లో రూపాయలు నూట డెబ్బై ఐదు కోట్లు భూములు కబ్జా. ఇందులో పద్నాలుగు ఎకరాల రిజర్వ్ ఫారెస్ట్ ఫారెస్ట్ కూడా అయిపోయా. అక్ర అక్రమార్కులు, అధికారులు అండ, భూముల రికార్డులు తారుమారు. ప్రజల ఫిర్యాదుతో తాజాగా వెలుగులోకి వచ్చిన సమగ్ర విచారణకు రెవెన్యూ ఆదేశం. గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు తవ్వే కొద్దీ వెలుగులోకి వస్తున్నాయి, వస్తూనే ఉన్నాయి. వైసీపీ బడా నేతలు గ్రామాలు, పట్టణాలు అనే తేడా లేకుండా ప్రభుత్వ, ప్రైవేటు భూములను చెరపడితే వారి అనుచరులు తమ స్థాయిలో తమ స్థాయిలో కంటికి కనిపించిన ప్రభుత్వ భూములు సొంత ఖాతాలోకి వేసుకున్నారు. ఇటు రీసర్వే, అటు రికార్డులు స్వచ్ఛీకరణ పేరిట జరిగిన తంతును అడ్డం పెట్టుకొని వందల కోట్లు కొట్టేసినారు. అది ఏమంటే ప్రజలు ఆలోచించబడేది మీరు ఓట్లు వేయండి, వాళ్ళు దోసుకుంటారు. మనం అడగం, మనం ప్రశ్నించాం, మనకొద్దు. మనకేం కావాలా, మనకి అన్ని ఫ్రీగా ఇంటికి రావాలా, మనకి ఎంతనా వేసేయని, మన పైన ఎంత భారం వేసని, కరెంట్ బిల్లు పెంచని, మనకి నిత్యావసర వస్తువులు పెంచని, స్కూల్ పిల్లల ఫీజులు పెంచని, మనకొద్దు. మన ఓట్లు వేసి గెలిపిస్తాం, వాళ్ళు ఇట్లా స్వాహా చేసుకుంటారు. ఏమి నూట డెబ్బై ఐదు కోట్లు భూములు కబ్జా, నూట డెబ్బై ఐదు కోట్లు భూములు కబ్జా చేస్తామంటే ఏం చేస్తాం మళ్ళా మళ్ళీ మనం వాళ్ళే గెలిపిస్తాం మిగిలిన దోసుకునేదానికి.
ఇందులో పద్నాలుగు ఎకరాల రిజర్వ్ ఫారెస్ట్. ఒక విషయం మీరు బాగా గమనించుకోవాలి. గత కొద్ది రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా ఏనుగుల నుంచి బెడదుంది. ఎంతో మంది చనిపోయినారు రైతులు, పొలాల దగ్గర ఉంటే చనిపోయినారు. గో నష్టం జరిగింది, భూ నష్టం జరిగింది, పంట నష్టం జరిగింది, అన్నీ జరిగినాయి. ఎందుకు జరిగినాయి అంటే ఇందుకు పద్నాలుగు ఎకరాల ఫారెస్ట్ భూమి ఆక్రమించుకున్నారంటే ఇంక ఏనుగులు ఏడ బతకాల, ఏం చేయాల? వస్తాయి ఏనుగులు వస్తాయి, చిరుతపుళ్ళు వస్తాయి, అన్నీ వస్తాయి. లాస్ట్కి ఇట్లయితుంది, ఫారెస్ట్ భూములు దోచుకుంటారు, ప్రభుత్వ భూములు దోచుకుంటారు, రియల్ ఎస్టేట్ చేసుకుంటారు, డెవలప్ అవుతారు, మళ్ళీ డబ్బులు ఇచ్చి ఓట్లేసి గెలిపించుకుంటారు. మనం ఏం చేస్తాం? ప్రశ్నించమా? మనకు వద్దా? ఇదంతా మంద కాదా? ఈ నూట నూట డెబ్బై ఐదు కోట్లు ఒక పీలేరులోనే ఏడు కేసుల్లో నూట డెబ్బై ఐదు కోట్లు భూమి ఒక పీలేరుకి సంబంధించి నూట డెబ్బై ఐదు కోట్లు కబ్జా చేసినప్పుడు మళ్ళీ పీలేరులో ఉండే వాళ్ళు ఎందుకు ప్రశ్నించారు దీని గురించి? ఒకసారి ఆలోచించండి మీరు. దీనికి అధికారులు అండ, అధికారులు అండ, అధికారులు కూడా ఎట్లా ఆలోచిస్తారు? ఎందుకంటే మీకు రాజ్యాంగబద్ధంగా మీరు అధికారాన్ని అధికారం తీసుకున్నారు, మీరు రాజ్యాంగబద్ధంగా మీరు క్వాలిఫై చేసి ఒక ఆఫీసర్గా వచ్చారు. వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలి? ఈ సంపదను కాపాడుకునే అది హక్కు మీకు లేదా? అంటే ఇట్లా కబ్జాలు చేస్తామంటే అంతా భూ కబ్జాలు చేస్తారు, లాస్ట్కి రోడ్డు కూడా కబ్జా చేస్తారు, హైవేలు కూడా.
ఇది ఇది చూడండి,
సో దీనిపైన ఒకసారి మీరు ఎంతైనా ఆలోచించాలి. ఇట్లాంటివి ఇంకా చాలా ఉంటాయి. ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా ఏదైతే ప్రజా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా సంపద ఉందో దాన్ని ప్రతి క్షణం కాపాడుకునే హక్కు భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రశ్నించండి.
ఇది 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 ఒకసారి చూడండి, కులాంతర ప్రేమపై కత్తి.
ఇది
ఇది ఇంకా ఇవి మారవా ఈ కులాంతర
కులాంతర ప్రేమలపై కత్తి, గుంతకల్లులో పరువు హత్య, కూతుర్ని ఉరివేసి చంపి పెట్రోల్ పోసి నిప్పు, మృతదేహాన్ని కుక్కలు పీకు పీక్కు తిన్న వైన్యం. నాలుగు రోజుల క్రితం ఘటన ఆలస్యంగా వెలుగులోకి. కుప్పంలో కూతురిపై కత్తితో దాడి. ఇంకోటి, ప్రేమికులతో పాటు మధ్యవర్తులకు గాయాలు. భారతదేశంలో మనం సంపాదించుకునేది ఏదైనా ఉంది అంటే అది కులము, మతం అంతే. అడగ తినచ్చు, మనకి జాబులు లేకుండా పోవచ్చు, బతికేదానికి ఏమైనా లేకపోయినా కూడా మన కులం బాగుండాలి, మతం బాగుండాలి. ఏం ఏమవుతుంది? ఏడున్నాం మనం? ఇంకా ఇక్కడ చూస్తే ఇతర దేశాలు అభివృద్ధిలో ముప్పై అడుగులు ముందున్నాయి, మనం ఏడున్నాం? ఏం కులం, ఏం మతం? ఇంకానా కులాంతర డెబ్బై ఏడు సంవత్సరాలు వచ్చి ఇంత టెక్నాలజీ పెరిగినా కూడా ఇంకా కులాంతర ప్రేమలపైన హత్యలు, కుల వేరే కులం చంపేసినారు అంటే ఒకసారి మీరు ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది.
ప్రాణాలు ప్రాణాలు తీసేస్తున్నారు.
మనకి స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ నేర్పించాల్సింది ఒకటే, ఈ కులాలు మతాలు కాకుండా ఒక మనిషి ఏ విధంగా బతకాలి, ఒక మనిషికి సంబంధించి ఏ విధంగా డెవలప్మెంట్ అయ్యి ఎట్లా ముందుకు పోవాలి, టెక్నాలజీ పరంగా ఏ విధంగా ముందుకు. చైనా చూసుకోండి, టెక్నాలజీ ఎట్లుంది, చైనాలో ఏం కులం ఉన్నాయి, చైనాలో ఏం మతాలు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళని డెవలప్ అవుతున్నారు. చూస్తే భారతదేశంలో ఈ కులాల్ని ఈ మతాల్ని రెచ్చగొట్టేది ఎవరు అంటే, ఇది కాంట్రవర్సీ అయిన ప్రాబ్లం చెప్తాను నేను, రాజకీయ పరంగానే ఈ కులాలు మతాలు బయట వస్తాయి.
ఇది అందరూ
ఎందుకంటే రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం, వాళ్ళ వ్యక్తిగత లాభాల కోసం ఇట్లా కులాల్ని మతాల్ని రెచ్చగొట్టి కులాలకి మతాలకి సంబంధించి సపోర్ట్ చేసి ఈ విధంగా చేస్తున్నారు. భారతదేశం ఎక్కడ డెవలప్ అవుతా ఉందో, భారతదేశం డెవలప్మెంట్ ఏమో, అసలు భారతదేశం ఏ విధంగా ముందుకు వెళ్తా ఉందో మనం చూసేది. ఇంకా కులాంతర చంపేసినారు. అది కూడా కన్నా కూతురిని ఉరేసి చంపి పెట్రోల్ పోసి నిప్పు అంటించి మృతదేహాన్ని కుక్కలు పీకుతున్నాయంట.
ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామంటే,
ఎంత దీనమైనటువంటి వార్త ఇది చూడండి ఒకసారి మీరు. కన్న కూతురిని చంపి పెట్రోల్ పోసి నిప్పు అంటించితే కుక్కలు పీక్కొని తిన్నాయంట.
ఈ
దీనికన్నా దౌర్భాగ్యమైన ఇంకోటి ఏమన్నా ఉంటుందా? దీనికైనా దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? ఇప్పుడు వీరిపైన ఏం యాక్షన్ తీసుకుంటారు? సరే చంపేసినారు, కుక్కలు కూడా తినేసినాయి కదా, ఇప్పుడు వార్త వచ్చింది కదా, వీళ్ళపైన ఏం యాక్షన్ తీసుకుంటారు? ఇప్పుడు జరిగి ఇది ఒకటే జరిగింది, ఇంతకు జరగలేదా? వాళ్ళపైన ఏం యాక్షన్ తీసుకున్నారు అంటే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడతారు, పార్లమెంట్కి సంబంధించి హైకోర్టు ఏమో పెడుతుంది, ఇవి పెడుతుంది, మరి వీటి వీటి కోసం హైకోర్టు ఏం పెట్టింది ఇప్పుడు దాకా? దీనికోసం ప్రత్యేకమైన చట్టాలంతా ఏం రావా? ఆలోచించుకోవాలి. ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాం మనము, మీరు ఆలోచించుకోవాలి ఒకసారి. చూడండి ఒకసారి, కాకాని మెడకు ఫోర్జరీ ఉచ్చు, ఎంపీ మాగుంట సంతకాలు ఫోర్జరీ చేసి మరీ వైసీపీ హయాంలో కోట్ల గ్రావెల్ సోహా సంతకాలు ఫోర్జరీ చేసి చేస్తే అధికారులు కళ్ళు మూసుకొని వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించి చేస్తారు. ఐదేళ్లు బరి తెగించిన వైసీపీ గనులు, సర్వేపల్లి రిజర్వాయర్లో భారీగా తవ్వకాలు, అప్పట్లోనే కాకానిపై తీవ్రమైన ఆరోపణలు, కొద్ది మందిపై తూతూ మంత్రం కేసు, దృష్టి సారించిన కూటమి ప్రభుత్వం, ఫోర్జరీ కేసు దర్యాప్తునకు సీట్ ఏర్పాటు, బాపట్ల ఎస్పీ డిఎస్పీ సహా పది మంది పది మందితో టీం. సంతకాలు ఫోర్జరీ చేసి గ్రావెల్ని స్వాహా చేసినారంట. అంటే ఒక మనిషి బతకాలంటే ఫోర్జరీలు, కబ్జాలు, స్వాహాలు చేసి బతకాలి. రాబోయే భావితరాలకు మేము నేర్పిస్తామంటే ఫోర్జరీ సంతకాలు, భావితరాలకి భూ కబ్జాలు, కులాంతర హత్యలు ఇవి నేర్పిస్తాం. కబ్జాలు చేస్తే రిజిస్ట్రేషన్ చేయించేస్తారు.
అంటే ప్రభుత్వ భూములు ఎవరైతే కబ్జా చేసింటారో వాటిని రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని, ఇప్పటి వరకు చేసిన వాటిని రద్దు చేయాలని ఇప్పుడు ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేస్తుంది అనమాట.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దాకా చేసిందే వాడి పైన ఏందో వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు తప్ప డెవలప్మెంట్ గురించి ఎవరు మాట్లాడరు. అసలు డెవలప్మెంట్ అనే ఓసే లేదు. కేసులు వాళ్ళపైన వీళ్ళు పెడతారు, వీళ్ళపైన వాళ్ళు పెడతారు.
అంతే.
అయోమయం జగన్వాదం, ఏం మాట్లాడుతున్నారో తెలియని వైన్యం.
సొంత ప్రెస్ మీట్కు అసెంబ్లీకి పోలిక. నాడు బాబుకు విపక్ష హోదా తీసేస్తానని బెదిరింపు, నేడు తనకు ఆ హోదా ఎందుకు ఇవ్వాలని ఆక్రోశం. తన వాదనను తానే ఖండించుకున్న జగన్. విపక్ష హోదాకు సభలో టైంకు సంబంధమేమి? సభ్యుల సంఖ్యను బట్టి నిష్పత్తి ప్రకారం మైకు, ముందు వరుసలో సీటు ఇచ్చిన సభకు డుమ్మ. పార్టీని నడిపించడంలోనే గందరగోళం, వాయిదాల బాటలో జిల్లాల పర్యటనలు. బాబుకు విపక్ష హోదా నేనే ఇచ్చా. పవన్ కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ. జగన్ అహంకారానికి ప్యాంటు షర్టు వేస్తే జగన్ డిప్యూటీ సీఎంపై నోరు జారితే ఊరుకునేది లేదు. జగన్ మెజార్టీ ఎంత, పవన్ మెజార్టీ ఎంత? మద్యంలో అవినీతి చేయలేదని తన పిల్లల పైన ప్రమాణం చేయగలరా లోకేష్? అవి చూడండి, దీనివల్ల ఏం ఉపయోగం? జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే బదులు అసెంబ్లీకి పోయి ఎందుకు మాట్లాడకూడదు? రాజ్యాంగబద్ధంగా నిన్ను ఎన్నుకున్నారు, ఓట్లేసి గెలిపించుకున్నారు, గెలిచినారు. ఆ ప్రజల కోసం ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టే బదులు మీకు ఎట్లా ఆ హక్కు ఉంది కదా, మీకు అసెంబ్లీకి పోయే మాట్లాడే హక్కు మీకు ఉంది కదా, ఈ మాటలతో మీరు అసెంబ్లీలో పోయి మాట్లాడచ్చు కదా. ఇప్పుడు చెప్పినది ఇచ్చిన ప్రెస్ మీట్ అంతా అసెంబ్లీలో వేసి క్వశ్చన్ చేయొచ్చు కదా, మరి ఎందుకు చేయకూడదు? అంటే ప్రతి మీకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే క్వశ్చన్ చేయాలని చెప్పేసి మీకు ఏమైనా రాసి పెట్టినారు రాజ్యాంగంలో ఏమైనా? ఎందుకు నాయకత్వం నాయకత్వం తెలియని వాళ్ళందరికీ నాయకత్వం ఎందుకు ఇస్తారు? నాయకత్వం తెలియని వాళ్ళందరికీ నాయకత్వం ఇస్తే ఇట్లే ఉంటాయి. ఆలోచించుకోవాలి ఒకసారి. పవన్ పవన్ కళ్యాణ్ తిట్టాడని చెప్పేసి లోకేష్ ఖండించినారు. ఈయన వచ్చేసి చంద్రబాబు పైన ఆయనకు విపక్ష హోదా నేనే ఇచ్చిన. మళ్ళీ నువ్వు ఆ హోదా నువ్వే ఇచ్చినప్పుడు ఆ హోదా గురించి తెలుసు కదా, అసెంబ్లీ వేసి నువ్వు మాట్లాడచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి మాట్లాడచ్చు కదా. ఆలోచించుకోవాలి ప్రజలు. మనం ఎవరిని గెలిపిస్తున్నాము, ఏం చేస్తున్నాము, మన కోసం ఎవరేం చేస్తున్నారు ప్రజలు ఆలోచించుకుంటే మనకి ఇట్లా అంతా రావు. సో మా వ్యూవర్స్ అందరికీ కూడా మళ్ళీ చెప్తున్నాం మేము, ఎవరినో ఎవరిపైన కాంట్రవర్సీ చేయడానికో లేకపోతే ఎవరినో విమర్శించేదానికో మా బీవీఎం ఆంధ్రప్రదేశ్ ఛానల్ లేదు. ఏదైతే వార్తలు వచ్చినాయో దీనికి సంక్లిష్టంగా మాట్లాడుతున్నాం మేము, అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం నీట్గా. వార్తా కథనాల్లో కూడా ప్రజా సమస్యలపైన కాకుండా వాళ్ళని వీళ్ళు తిట్టినారు, వీళ్ళని వాళ్ళు తిట్టినారు అనే ఉద్దేశం లేకుండా ప్రజలకు సంబంధించి ఏం కావాలా, ప్రజా సమస్యలపైన ఏం కావాలా, ప్రజా అభివృద్ధి కోసం ఏం చేయాలా, ఇట్లాంటివంతా చేస్తే కూడా బాగుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మా ఛానల్ సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రతి వాటిపైన ప్రశ్నించేదే మా హక్కు. ప్రజల పక్షాన ప్రశ్నించడం కోసం మా ఛానల్ పెట్టడం జరిగింది. కాబట్టి మీ తరపున మేము ప్రశ్నిస్తున్నాం. మీలో మీరు కూడా ఆ తత్వాన్ని పెంచుకోవాలి. ప్రతి ఒక్కరిని ఈ కబ్జాల గురించి కావచ్చు, లేకపోతే దందాల గురించి కావచ్చు, ప్రతి ఒక్కరు మాట్లాడితే రాబోయే రోజుల్లో భావితరాలకు భారతదేశంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు భవిష్యత్తు ఉంటుంది ధ్యేయంతో మీ ముందుకు వస్తాను. మీ అందరూ సపోర్ట్ మాకు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you.